ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో పిఠాపురం నియోజకవర్గం పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో డీసీసీబీ అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి అలియాస్ బాబు.
విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, రైతు పక్షపాతిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, గత ప్రభుత్వంలో రైతాంగానికి జరిగినటువంటి అన్యాయంపై వారు శ్రద్ధ వహించి ఈవేళ రైతుల యొక్క ఆత్మాభిమానాన్ని నిలబెట్టేలాగా, రైతుకి వచ్చే సంక్రాంతికి ముందుగానే రైతాంగం పండుగ జరుపుకునే విధంగా మరి రైతులు పాస్బుక్లు రీసర్వే చేయించి కొత్త పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఇరవై ఆరు పాస్బుక్లు, నూతన పాస్బుక్లు ఈ రోజు రైతాంగానికి అందజేయడం జరిగింది. కొత్తపల్లి మండలం గాని, గొల్లపల్లి మండలం గాని, పిఠాపురం మండలం గాని ఈరోజు మొత్తం మూడు మండలాలకు పై కలిపి ముప్పై ఎనిమిది వేల పైచిలుకు పాస్బుక్లు అందించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతాంగం అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తా ఉన్నటువంటి నిర్ణయానికి కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఏదేమైనా రైతులు గత ప్రభుత్వంలో మరి రీసర్వే అని చెప్పి కేవలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుయాయులు భూ కబ్జా చేయడం కోసం మరి నిజమైన రైతుని కష్టపెట్టే విధంగా తీసుకున్నటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో ఆ చర్య.